గుర్తుకొస్తున్నాయి ఎపిసోడ్ నెంబర్ ఎయిటీన్ అండి. ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్కి సంబంధించి బోల్డ్ అండ్ స్వీట్ మెమరీస్ని షేర్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఇంకా మరో స్వీట్ మెమరీతో మేము ముందుకు వచ్చేసాను. ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్కి మాత్రమే కట్టెల పొయ్యి దగ్గర నుంచి ఇప్పుడు వచ్చే ఇండక్షన్ స్టవ్ వరకు అన్ని స్టవ్ల గురించి తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు వాటి గురించి ఎందుకు చెప్తున్నా అంటే, మీలో ఎంతమంది కిరోసిన్ స్టవ్ గుర్తుందో కామెంట్ చేసేయండి. సో కిరోసిన్ స్టవ్ కింద బత్తీలు ఉండేవి, అందులో కిరసన ఆయిల్ పోసి మంట పెట్టి వంట చేసేవాళ్ళు. సో మా ఇంట్లో కూడా ఆ స్టవ్ ఉండేది. రీసెంట్గా నా చిట్టి తల్లి ఏదో తన పుస్తకంలో కిరోసిన్ స్టవ్ దేని గురించో ఉంటే, అంటే ఏంటిదమ్మా అని చెప్పి అడిగిందనమాట. అలా తను అడగానే నాకు ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి. భలే ఉండేది. సో ఆ కింద బత్తులన్నీ క్లీన్ చేసుకోవాలి, కిరసన ఆయిల్ పోయాలి, మంట పెట్టాలి, వంట చేయాలి. మీరు ఎంతమంది కిరసన ఆయిల్ స్టవ్ గురించి గుర్తుందో కామెంట్ చేసేయండి. ఇలాంటివన్నీ బోల్డెన్ మెమొరీస్ అన్నీ కూడా షేర్ చేసుకుందాం. షార్ట్ నచ్చితే లైక్ అండ్ subscribe.